శ్రీమాత్రే నమః. లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడూ మీపై ఉండాలి అంటే రాత్రి పడుకునే ముందు ఇలా చేసి చూడండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది, కనక వర్షం కురిపిస్తుంది. మరి లక్ష్మీదేవి అనుగ్రహం కలగడానికి మనం పాటించాల్సిన పరిహారాలేంటో ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే మన జీవితంలో కొన్ని సంతోషాల కోసం, ఆర్థిక పరిస్థితుల నుండి విముక్తి కోసం, ఎన్నో రకాల ఇబ్బందుల నుండి పరిహారం కోసం కొన్ని రకాల పూజలను చేస్తూ ఉంటారు. ఆర్థిక పరిస్థితుల నుండి విముక్తి పొందడం కోసం లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అని అనుకుంటూ ఉంటారు. అయితే ఈ లక్ష్మీదేవి పూజ చేసేటప్పుడు కొన్ని నియమాలను తప్పక పాటించాలి అని జ్యోతిష శాస్త్రవేత్తలు చెప్తున్నారు. లక్ష్మీదేవి కటాక్షం పొందేందుకు ఒక మనిషి రాత్రి పగలు కష్టపడుతూ ఉంటారు. గృహంలో మంచి శాంతిని నెలకొల్పే అందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే లక్ష్మీదేవి కటాక్షంతో సకల సుఖశాంతులను పొందడం కోసం లక్ష్మీమాత తన కృపను మనపై ఉంచడానికి వాస్తుశాస్త్రంలో కొన్ని రకాల నియమాలు ఉన్నాయి. వాటిని అనుసరించి లక్ష్మీమాత కటాక్షం పొందవచ్చు. వాటిని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ జ్యోతిష శాస్త్రంలో సూచించిన నియమాలను రాత్రి పడుకునే ముందు ప్రతిరోజు తప్పకుండా పాటిస్తే మనిషి జీవితంలో మంచి పురోగతిని అందుకోవచ్చు. అలాగే లక్ష్మీమాత కటాక్షంతో వ్యక్తి అపారమైన ఆర్థిక స్తోమతను పొందుతాడు. ఆ నియమాలేంటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. రాత్రి నిద్రించే ముందు ఈ విధంగా చేయడం మరువద్దు. జ్యోతిష శాస్త్రం ప్రకారం గృహంలో పలు వస్తువులు ఉంచినట్లయితే లక్ష్మీదేవి కటాక్షం మీకు సులభంగా అందుతుంది. శాస్త్రవేత్తల అభిప్రాయం విధంగా స్నానమాచరించే గదులలో బకెట్ నిండుగా నీరు ఉంచడం వలన లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఇలా ప్రతినిత్యం రాత్రి స్నానం ఆచరించే గదులలో ఒక బకెట్ నీరు ఉంచండి. ఈ విధంగా చేయడం వలన మీ గృహంలో డబ్బు కొరత ఉండదు. అదేవిధంగా జ్యోతిష శాస్త్రం ప్రకారం నిద్రించే ముందు వంటగదిలో ఈ చిట్కాలను తప్పకుండా పాటించండి. వంటగదిలో కూడా అదేవిధంగా ఒక బకెట్లో నీటిని నింపండి. ఈ విధంగా చేయడం వలన మీకు ఉన్న రుణ విముక్తి కలుగుతుంది. దాంతో మీపై ఆర్థిక భారం తొలగుతుంది. అదేవిధంగా సింహద్వారం దగ్గర దీపం వెలిగించండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ప్రతిరోజు సాయంకాలం వేళ ఇంటి లోపల దీపం వెలిగించడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ దీపాన్ని రాత్రి సమయంలో వెలిగించాలి. ఇలా దీపం వెలిగించడం వలన లక్ష్మీదేవి కటాక్షం ఎల్లప్పుడూ మీకు ఉంటుంది.